Welcome to Teja TV news.
Nalgonda జిల్లా కేతేపల్లి మండలం భీమారం గ్రామంలో ఓ కార్యకర్త ఇంటి ఫంక్షన్లో mlc కవిత హాజరయ్యారు. తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్నా ముందస్తు ఏర్పాట్లు చేయడంతో ప్రభుత్వం విఫలమైంది.
ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి బ్రిడ్జి దాటే సాహసం ఎవరూ చేయొద్దని అన్నారు. అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా చూడాలని జిల్లా యంత్రాంగాన్ని ఆదేశించారు.
ప్రజలు ఇబ్బంది పడుతుంటే చోద్యం చూస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి సర్కార్. తెలంగాణ గ్రామాల్లో యూరియా కోసం రైతుల గోస పడుతున్నారు.
ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ప్రజలు అవసరమైతేనే ఇంటి నుండి బయటికి రావాలని, లేకపోతే ఎవరూ రావద్దని అన్నారు.
క్యూ లైన్లలో ఆంధ్రప్రదేశ్లో నిలిచినట్టు యూరియా షాపుల వద్ద రైతులు నిలబడుతున్నారన్నారు కవిత.
విద్యుత్ సిబ్బంది 24 గంటలు అందుబాటులో ఉండాలని, విద్యుత్కి అంతరాయం లేకుండా చూడాలని తెలిపారు.
కేసీఆర్ హయాంలో యూరియా ఇబ్బందులు లేవు. 6 నెలలు ముందుగానే కేసీఆర్ యూరియా నిల్వలు సిద్ధం చేసేవారని అన్నారు.
జిల్లాలో 5-6 మండలాలు స్వయంగా నేను వెళ్లి పరిశీలించినట్లు తెలిపారు.
కేంద్రం తక్కువగా యూరియా కేటాయింపులు చేస్తున్నా సీఎం కేంద్రంతో పోరాటం చేయలేకపోతున్నారన్నారు.
జిల్లాలో సుమారు 56 లైన్ల వరద ప్రభావం ఉన్న చోట్ల గుర్తించి వాటి వద్ద పోలీస్ సిబ్బందిని నిత్యం పర్యవేక్షించాలని ఆదేశించారు.
రైతులకు యూరియా అందించడంలో ప్రభుత్వం ఫెయిల్ అయిందని ప్రజాప్రతినిధులు, మంత్రులు రైతుల ఇబ్బందులపై స్పందించాలన్నారు ఎమ్మెల్యే కవిత.
యువకులు అత్యుత్సాహంతో వాగు దాటాలని ప్రయత్నాలు చేయొద్దని, ఎప్పటికప్పుడు పోలీస్ సిబ్బంది సూచనలు పాటించాలని ప్రజలకు సూచించారు.
వాగ్దానాలు అమలు చేయని ప్రభుత్వంపై ప్రజలతో కలిసి పోరాటం చేస్తామని మీడియా సమావేశంలో కవిత తెలియజేశారు.
2-3 రోజులు కుంభవృష్టి వర్షాలు ఉన్న నేపథ్యంలో గొర్రె బర్రెల కాపర్లు ఎవరూ కూడా వాగుల వద్ద పశువుల్ని మేపొద్దని సూచించారు.
మరి ఇక్కడికి రావడం జరిగింది. కేతేపల్లి మండలంలో అదేవిధంగా యావత్ తెలంగాణలో కూడా ఇప్పుడు వర్షము బీభత్సం జరుగుతున్నటువంటి విషయం మీ అందరు కూడా తెలిసిందే. అయినప్పటికీ ప్రభుత్వం పట్టించుకోకుండా, ఏర్పాట్లు చేయకుండా ప్రజలు ఇబ్బంది పడుతుంటే చోద్యం చూస్తూ కూర్చుంటున్నటువంటి సంగతి చూస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇదివరకు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎన్నడూ కూడా గ్రామాలలో, మండల కేంద్రాలలో రైతులు లైన్లో నిలబడి యూరియా తీసుకునేటటువంటి పరిస్థితి లేకుండా, ఎందుకంటే మేమందరం ఎంపీలుగా ఉన్నటువంటి సందర్భంలో కూడా కేసీఆర్ గారు మమ్మల్ని పరుగులు పెట్టించి సీజన్ మొదలు కాకుండా ముందే 6 నుంచి 8 నెలల ముందే యూరియా మేము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తెచ్చుకొని వాటిని స్టోరేజ్ చేసి టైంకి ప్రజలకు, రైతులకు యూరియా ఇచ్చినటువంటి చరిత్ర కేసీఆర్ గారిది. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అవసరం ఉన్నప్పటికి కూడా యూరియా కేంద్ర ప్రభుత్వం తక్కువ ఇస్తున్నప్పటికి కూడా కనీసం వారితో మాట్లాడలేకపోవడం, పోరాటం చేయలేకపోవడం, యూరియా తెలంగాణ రైతులకు ఇవ్వలేకపోవడం కంప్లీట్గా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఆగస్టులో మళ్ళీ యూరియా అవసరం ఉంటుంది. అయినప్పటికీ ప్రభుత్వం ఇంతవరకు స్పష్టత ఇస్తలేదు. కనీసం ఎన్ని లక్షల క్వింటాలు షార్టేజ్ ఉందని కూడా చెప్పలేనటువంటి పరిస్థితి ఉన్నది. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం రైతుల పక్షాన. కేతేపల్లి మండలం మీ అందరికీ తెలుసు, మంచి కాలువ, అదేవిధంగా పెద్ద ఎత్తున మంచి రైతులు ఉండేటటువంటి మండలం. ఈ మండలమైన నల్గొండ జిల్లా అయినా కూడా టోటల్గా యూరియా షార్టేజ్ ఉన్నది. ఇక్కడ నుంచి ఉన్నటువంటి మంత్రివర్యులు కూడా వీటి మీద శ్రద్ధ పెట్టాలి, శ్రద్ధ పెట్టి రైతుల కోసం పోరాటం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్ the same time ఇవాళ 2500 రూపాయలు ఇవ్వలేదని మహిళలందరూ కూడా బాధపడుతున్నారు, పెన్షన్లు పెరగలేదని పెద్దవాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు. వాగ్దానం చేసి పెన్షన్లు డబుల్ చేస్తాం, తెల్లారే మరునాడే చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం చేయకపోవడం చాలా దౌర్భాగ్యకరం. వీటి మీద కూడా అందరం కూడా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you. జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ. Thank you brother. జై తెలంగాణ.
తీసుకున్నావా పెన్ను? పెన్ తీసుకున్నావా?